సరస్వతి పాడండి. పాడిస్తారా?
సిద్ధిర్భవతు మే సదా. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
పూజా కార్యక్రమం జరుగుతుంది, అందరూ నిశ్శబ్దంగా ఉండండి, ఓకేనా? శ్రీరామ్ మేడం కూర్చోండి.
గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. విద్యాభివృద్ధి ప్రాప్తిరస్తు. శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః.
ఇటు ముఖం తీ, ఇటు ముఖం తీ. అడుగు, మాట్లాడు. నీ పేరు చెప్పు.
అక్కడ ఏడ్చిన అమ్మాయి ఏది? తెలుగు తెలుగు సార్. ఆవిడ ఐఫా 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 ఐఫా.
ఆల్ఫా వస్తాయా? ఏబిసిలు వస్తాయా? ఎక్కడ నేర్చుకున్నావు?
ఎక్కడ నేర్చుకున్నావు?
ఎవరు నేర్పి ఎవరు నేర్పింది? మమ్మీ నేర్పిందా?
ఫస్ట్ టైం వస్తుందా?
వస్తుందా?
ఓం అని
ఇటు ముఖం చెప్పిందమ్మా సార్.
ఓమా?
మీరు రాయండి అయితే వాళ్ళు ఇట్లా పట్టుకోండి. ఓం అని రాసి
అట్లయితే
రాయాలి నువ్వు.
శ్రీ
ఓం హిందీ అయితే
ఓం తెలుగు.
తెలుగు ఓమా?
రాసింది
ఆ పలక ఇచ్చేయండి మేడం.
రాసి ఉంది.
మేడం పలక ఇచ్చేయండి.
సునీత, నువ్వు రాసే రాసింది
ఇది ఇట్లా రెండు గీతలు.
అది ఇవ్వే రాసింది.
ఇది ఇవ్వండి, ఇది తీసుకోండి. ఇంకొక
ఇంకా వీళ్ళకందరికి పెట్టి సునీత మేడం అందరికి పెట్టి మేడం.
ఇట్లా కూర్చోబెట్ట అమ్మ, అమ్మ.
మా గల్లీ ప్రముఖులకు అందరికీ నా యొక్క నమస్కారం. విద్యార్థినులకు విద్యార్థులకు అందరికీ కూడా నా యొక్క ఆశీర్వచనం. మీరందరూ ఇగో అల్లరి చేయొద్దు, అల్లరి చేయొద్దు. మీరందరూ ఎందుకు వచ్చిన స్కూల్ చదువుకోనికి వచ్చిందా లేదా? చదువుకుంటారా మంచిగా? మీకు ప్రభుత్వం తరఫున మీకు బట్టలు ఇస్తారు, డ్రెస్సులు వస్తాయి, డ్రెస్సులు కుడుతున్నారు, కుట్టినాక అట్లాంటి డ్రెస్సులు మీకు కూడా వస్తాయి. తర్వాత పుస్తకాలు కూడా ఇస్తారు మీకు. మంచిగా చదువుకోవాలి, ఉపాధ్యాయులను గౌరవించాలి. మీ సార్లు, మీ మేడం, మీ టీచర్లు చెప్పినట్టు అందరు వినాలి. తర్వాత స్కూల్ అయిపోయే వరకు ఉండాలి, మధ్యాహ్నం నుంచి వెళ్ళిపోవద్దు. మన స్కూల్కు సెలవులు లేకుంటే పోవద్దు, సెలవు ఇచ్చిన రోజే మీరు ఇంటికి పోవాలి. సరే సరేనా? మళ్ళీ ఇక్కడ నుంచి పోయిన తర్వాత ఇక్కడ ఇక్కడ ఏం చెప్తారో అవన్నీ మళ్ళీ ఇంటికి పోయి రా రాసుకోవాలి, చదువుకోవాలి. హోంవర్క్ ఇచ్చింది కానీ ఇక్కడ నేర్పించింది మళ్ళీ అక్కడ అక్షరాభ్యాసం అక్కడ అన్నీ మళ్ళీ మీరు అన్నీ అన్నీ రాసుకోవాలి. తర్వాత మీ అమ్మ మీ నాన్న చదువుకున్న వాళ్ళు ఉంటే నాన్నలకి అంత టైం ఉండదు, కానీ మీ అమ్మలకే టైం ఉంటుంది. మీ అమ్మలు అందరూ కూడా నేర్పాలి. మరి సార్ ఏ ఆ రోజు ఏం చెప్పిండ్రు అని మీరు కూడా మీ అమ్మోళ్ళకి చెప్పి మళ్ళీ ఇంకేమని ఉంటే మీ అమ్మోళ్ళు చెప్తారు. సరేనా? మంచిగా తినాలి, పొద్దున టిఫిన్ తినాలి, మధ్యాహ్నం అన్నం తినాలి, సాయంత్రం స్నాక్స్ తినాలి, మళ్ళీ రాత్రి అన్నం తినాలి. రాత్రి తొందరగా వండుకోవాలి, తొందరగా అంటే తొమ్మిది గంటలు పది గంటలకల్లా వండుకొని మళ్ళీ మీరు పొద్దున తొందరగా లేవాలి. ఇంకా దీంట్లో మొత్తం ఆయిల్ ఎంతమందికి వస్తాయి? ఆయిల్ ఎంతమందికి వస్తాయి? మంచిగా ఏబిసిడీలు ఎంతమందికి వస్తాయి? ఏబిసిడీలు వన్ టూ వన్ టూ త్రీలు వస్తాయా? వన్ టూ త్రీలు రైట్, పర్వాలేదు. అట్లయితే ఈ కూడికలు తీసివేతలు ఏమన్నా వస్తాయా ఎవరికైనా? ఎవరికి నీకు వస్తాయా? ఎంత నీ వయసు ఎంత? ఇంతకుముందు ఎక్కడ చదువుకున్నావు?
మహేశ్వరి దా.
ఇంతకుముందు ఎక్కడ చదువుకున్నావు? తీసివేతలు వస్తాయి. రా మా దగ్గర రా. మహేశ్వర్య, ఎక్కడ నేర్చుకున్నావు కూడికలు తీసివేతలు? ఇక్కడనేనా? అంటే ఫస్ట్ క్లాస్ కాదు, ఫస్ట్ క్లాస్. నేను అదే అందుకే అంటున్నా మరి ఎవరిని,
ఫస్ట్ క్లాస్ పిల్లలు ఇక్కడ
ఈ ఫస్ట్ క్లాస్ ఇల్లే సార్.
ఎందుకంటే నేను అంగన్వాడీకి మరీ మరీ స్ట్రెస్ చేస్తున్నా. అంగన్వాడీలో అల్ఫాబెట్స్, అక్షరమాల వన్ టూ త్రీలు మొత్తం రావాలి అక్కడ వరకు అని. కొంతమంది పిల్లలు ఎంత షార్ప్ ఉన్నారంటే అంగన్వాడీలో బిలో ఫైవ్ ఇయర్స్లో కూడికలు తీసివేతలు కూడా చెప్తాము. నేర్చుకు మనం నేర్పితే నేర్చుకుంటారు, కానీ ఎవరు నేర్పట్లేదు. నేను ప్రతిదీ నేను మెదక్ కలెక్టర్ గారు వచ్చినప్పుడు కూడా చెప్పిన అదే ఇన్సిడెంట్ చేసిన నేను అక్కడ శంకరంపేటలో ఖచ్చితంగా అంగన్వాడీల మీద మనము స్ట్రిక్ట్గా ఫాలో అయితే వాళ్ళు అక్కడనే వచ్చేస్తారు. చాలామంది ఉపాధ్యాయులు ఫస్ట్ క్లాస్లో జాయిన్ అయిన తర్వాత అప్పుడు మేము ఏబిసిడీలు అప్పుడు నేర్పుతున్నాం సార్, వాళ్ళకి ఏం రాదు అని చెప్తున్నారు. మరి ఇప్పుడు ప్రాథమిక విద్య పోకంటే ముందే ప్రీ ప్రైమరీ స్కూల్, ఈ ఎల్కేజీ అర్థం ఏమున్నది? ఎల్కేజీ యూకేజీ అర్థమే ప్రీ ప్రైమరీ. మనం ఇంగ్లీష్ మీడియం పంపించేది. ఇక్కడ మనం కూడా ఇంగ్లీష్ మీడియం పంప స్టార్ట్ చేసినప్పుడు మరి మీ ప్రభుత్వం ఆదేశాలు ఏమున్నాయో తెలియదు. ఎల్కేజీ యూకేజీ ఏమైనా ఉన్నాయా మీకు ఇక్కడ తీసుకోవాలని? ఏం లేవు. మరి ఇప్పుడు తల్లిదండ్రులు డిస్కస్ చేసి తల్లిదండ్రులు అదే అంటారు, సార్ మా దగ్గర అక్కడ పోతే మూడు సంవత్సరాలకే మొత్తం అన్ని నేర్చుకుంటున్నారు ఎల్కేజీ యూకేజీలా. మీరు ప్రభుత్వం ఇంగ్లీష్ మీడియం పెట్టినా కూడా మీరు ఫస్ట్ క్లాస్లో.